ఈరోజు వీరారెడ్డి సారు రిటైర్డ్ ఉపాధ్యాయుల్ని కలవడం జరిగింది. ఈ సంస్కృతి సాంప్రదాయాల మీద సంస్కృతం ఏ విధంగా ఉపయోగపడుతుందని సార్ యొక్క అభిప్రాయాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు విశ్రాంత ఉపన్యాసకులు, ఉపాధ్యాయులు మరి వాళ్ళ అనుభవాన్ని తెలుసుకుందామని ఉద్దేశంగా.
గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురువే నమః. భగవద్బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నా సాష్టాంగ దండ ప్రణామాలు. సార్, ప్రపంచానికే విశ్వగురువుగా ఒకనాడు ఉన్నటువంటి మన భారతదేశము ఈనాడు మనం సంస్కృతి నాగరికత విషయాల్లో చూసుకుంటే పాశ్చాత్యుల యొక్క సంస్కృతికి మనం అలవాటు పడి మన సంస్కృతిని మర్చిపోయి నానా రకాలైనటువంటి రుగ్మతలకు గురవుతూ సమాజంలో భవిష్యత్ తరాలకు మంచి దారి చూపవలసినటువంటి యువతరం కానీ నేటి వాళ్ళ యొక్క భవిష్యత్ అంతా కూడా అంధకార బంధురం అయిపోయింది. ఒక్కొక్కరు ఒక రకమైనటువంటి, అంటే ఏ రంగంలో తీసుకున్నా కూడా భారతీయులు మేటి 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 అంటే ఫస్ట్ గానే మన వాళ్ళు ఏ రంగంలో అంటే మీరు సాఫ్ట్వేర్ లైన్ తీసుకున్నా కానీ, ఏ లైన్లో కూడా తీసుకున్నా, విజ్ఞాన పరంగా కానీ, సైంటిస్టుల పరంగా కానీ, ఎవరు తీసుకున్నా కూడా భారతీయులు ఒకనాడు మేటిగా ఉన్నారు. ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది అది. కాకపోతే మనం ఏం చేసినట్టే పాశ్చాత్యులు అంటే మనకు స్వాతంత్రం రాకముందు 200 సంవత్సరాలు వాళ్ళ పరిపాలన ఉన్నందువలన వాళ్ళ యొక్క నాగరికత, వారి యొక్క ఆచారాలను, వాళ్ళ యొక్క స్వలాభాల కొరకు వ్యాపారం దృష్టితో మన దేశానికి వచ్చి మన సంపదనంతా కొల్లగొట్టుకొని పోయి వారి అవసరాలకు అంటే మన దగ్గర ఉన్నటువంటి ముడి సరుకులన్నీ తీసుకుపోయి మనం వాళ్ళు ఏం చేసినట్టే పారిశ్రామికంగా వాళ్ళు చాలా అభివృద్ధి చెందినటువంటి దేశాలు కాబట్టి అగ్రరాజ్యాలు వాళ్ళు ముడి సరుకును తీసుకుపోయి వస్తువులను తయారు చేసుకొచ్చి మనకే మళ్ళీ పనులు వస్తువులను అధిక ధరలోకి అమ్మి వాళ్ళ యొక్క వ్యాపారాన్ని వృద్ధి చేసుకొని మన నాగరికత సంస్కృతులను, మన దేశం యొక్క ఆర్థిక వ్యవస్థనంతా కూడా కొల్లగొట్టింది. అయినప్పటికీ ఈ దేశం ఎప్పటికీ కూడా బీదరికం కాదు. ఇది ప్రపంచంలో ఎప్పటికి కూడా ఇది ధనిక దేశమే. ఎందుకంటే ఇది వేద భూమి, కర్మభూమి, పుణ్యభూమి, ధన్యభూమి. ఇక్కడ వెలిసినటువంటివి ఈ యొక్క సైంటిస్టులు కాదు, ఇప్పుడు ఉన్నటువంటి నాలెడ్జ్ కాదు. వీటన్నిటికి కూడా మూల కారణం ఆనాడే ఉన్నది. మనకు గ్రహాలు అని చెప్పి తర్వాత మన ఆర్యభట్ట పెద్ద పెద్ద సైంటిస్టులు ఆనాడే మనకు పరిడవిల్లిండ్రు. ఆనాడు వాళ్ళు ఇదొక్కటి కాదు, విశ్వగురువులుగా వెలసిల్లిండ్రు. అంటే భూమి, ఆకాశము, తర్వాత నక్షత్రాలు, ఈ యొక్క అంతరిక్షము అన్నిటిని ఆనాడే అవపోసన పట్టి ఆ రోజే మనకు ఒక ప్రపంచ క్యాలెండర్ ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు కంటిన్యూ కూడా అవుతుంది. అదే పంచాంగం అంటాం మనం, పంచాంగం. ఈనాడు మనకేం చేస్తున్నారు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసి ఇంగ్లీష్ పంచాంగాన్ని మనకు అంటే క్యాలెండర్ తీసుకొచ్చి డేట్స్ రూపంలో పెట్టి అన్ని మన పైన కూడా ఏంటంటే మన యొక్క సంస్కృతి, నాగరికతను, మన దేశం యొక్క ఇదిని మొత్తం కొల్లగొట్టి మొత్తం మనకు ఏం చేసినట్టే మనసు లోపల మనకంతా కూడా వారిని చొప్పించి వాళ్ళ పరిపాలన ఉంది కాబట్టి వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాలను నెరవేర్చుకొని వారు పోయినరు. ఆ అలవాట్లను మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే పుణికి పుచ్చుకొని కొంతమంది ఇంకా పాశ్చాత్యుల యొక్క, పాశ్చాత్య దేశాలకు నాగరికతకు అలవాటు పడి ఏదో డబ్బు, డబ్బు, డబ్బు అని ఈ డబ్బు పిచ్చి అందరికి జబ్బు పట్టింది. ఆ డబ్బుతోటే అందరికి జబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు అమెరికా వెళ్తే డాలర్, డాలర్, డాలర్ వాల్యూ ఎక్కువ అని చెప్పి తల్లిదండ్రులు మోజులో పడి ఆ డాలర్ వాల్యూ తోటి అందరూ కూడా ఈనాడు ఈ పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడి భారతీయ సంస్కృతిని మర్చిపోవడం జరిగింది. మన భాషను, వేషను అన్నిటిని కూడా కట్టు బొట్టు అన్ని పోయినాయి ఈ రోజు చూస్తున్నాం. నేను చెప్పేది ఏంటంటే మళ్ళీ మన యొక్క విశ్వగురు ఒకనాడు నలంద, తక్షశిల ప్రపంచ దేశాలన్నీ కూడా మన దగ్గరకు వచ్చి మన నాగరిక, మన వాళ్ళు చదువు నేర్చుకున్నారు. ఇప్పుడు మనం పోతున్నాం అమెరికాకు పిల్లలు ఎంఎస్ చేయని కానీ, ఎంఎస్ చేయని కానీ. మళ్ళీ ఆ పూర్వ వైభవం తప్పకుండా రాగలుగుతుంది. దానికి మూల కారణం ఈ యొక్క వేదాలు, తర్వాత మన యొక్క నాగరికత, సంస్కృతి అనేటటువంటి మన ఉపనిషత్తులు ఇవన్నీ ఉన్నాయి. దానికి మనం ఏం చేయాలంటే సంస్కృతం మన భాషను ఏం చేసిండ్రు, కూకుటేళ్లతోటి ఏం లేకుండా ఎక్కడ లేకుండా వాళ్ళు సర్వనాశనం చేసిండ్రు. దాన్ని మనం ఏం చేయాలంటే మళ్ళీ దానికి ఆ విత్తనం ఉంది, దాన్ని మొలకెత్తించడానికి మనం అంతా ఏం చేయాలి, దానికి తగినటువంటి నీరును మనం ఏం చేయాలి, సప్లై చేసి తప్పనిసరిగా ఆ మొక్కను మొలకెత్తుతుంది, అది మహావృక్షం అవుతుంది రాను రాను. మళ్ళీ భారతదేశం విశ్వగురువుగా తప్పకుండా మన జనరేషన్ చూడకుండా మన పిల్లల జనరేషన్ అని చూస్తారనేటటువంటి నమ్మకం నాకు తప్పనిసరిగా ఉంది. అటువంటి అవకాశాలు మనకు పత్రిజీ గారు, పెద్ద పెద్ద గురువులు, గురూజీలు గారు ఆ గురు పరంపరను కొనసాగుతుంది కాబట్టి వాళ్ళ అడుగుజాడల్లో మనం నడుస్తూ వాళ్ళ యొక్క ఆశయాలను, ఆ యొక్క సాంప్రదాయాలను, సంస్కృతి, నాగరికతలను కాపాడవలసినటువంటి బాధ్యత, ప్రచారం చేయవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తూ, ఆ విధంగా తల్లిదండ్రులు కూడా ఏంటంటే విద్యార్థి వాళ్ళ యొక్క బిడ్డలకు మొదటి నుంచి నేను చెప్పేది ఏంటంటే పుట్టినప్పటి నుంచి వాళ్ళకి ఏం చేయాలంటే పిల్లలకు మనం ఇంటి లోపల ఒక సుహృద్భావ వాతావరణం కలిగించి ఈ టీవీలు, సెల్ ఫోన్లు పక్కకు పెట్టి అవి ఎంతవరకు ఉపయోగించాలో లిమిటెడ్ అని ఒక పెద్దగా అయిన తర్వాత వాళ్ళని ఏం చేయాలంటే మన యొక్క ఇంటి దగ్గర మేము ఉన్నప్పుడు మాకు ఏం లేవు అసలు. నిజంగా చెప్తున్నా, చెప్పులు నేను ఇంటర్మీడియట్ వరకు కూడా చెప్పులు లేవు నాకు, ఒక ప్యాంట్ లేదు నాకు ఇంటర్మీడియట్. నేను ఇంటర్మీడియట్ లో ముగ్గురం వెళ్తే నేను నిక్కర్తోటి పోయినా, షేమ్ ఫీల్ అయ్యి మరుసటి రోజు నేను కాలేజీకి వెళ్ళలేదు.
ఆ పరిస్థితిలో ఇప్పటి పిల్లలకు పుట్టినప్పటి నుంచే రకరకాలైన డ్రెస్సులు, వే ఆఫ్ డ్రెస్సింగ్ ఏంటి అవన్నీ చెప్తున్నా. ఆ నాగరికతను మనం ఏం చేయాలంటే మన యొక్క నాగరికత సంస్కృతులను పుట్టినప్పటి నుంచే పిల్లలకు బాల్య దశలో నుంచే మనం ఇచ్చేస్తే తప్పనిసరిగా మన సంస్కృతి, నాగరికత, మన యొక్క అన్ని కూడా అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. అది ఎక్కడి నుంచి స్టార్ట్ కావాలంటే మనం బాల్య దశ నుంచే ఇచ్చేయాలి. అది పేరెంట్స్ ఫస్ట్ ఆచరణలో పెట్టాలి. పిల్లలను ఉట్టిగా చెప్పడం కాదు, ఆచరణలో చూపిస్తే తప్పనిసరిగా మీరు పాఠశాలలకు పంపిస్తే పాఠశాలలో కూడా ఈ యొక్క సంస్కృతాన్ని కంపల్సరీ పెట్టాలనేటువంటి ఉద్యమాలు మనం లేవదీయాలి. కంపల్సరీ ప్రైమరీ సెక్షన్ నుంచే, ఇది 6వ తరగతి నుంచి కాదు, ఫస్ట్ క్లాస్ నుంచే ఇది చేయాలని చెప్పి బాల్య దశ నుంచి ఇప్పుడు ఎల్కేజీ, యూకేజీ ఎట్లా పెడుతున్నారో, వాళ్ళు ఇంగ్లీష్ ఎట్లా పెట్టినారో, ఈ తల్లిదండ్రులకు ఏమైపోయిందంటే మమ్మీ డాడీ అనే వరకల్లా ఇంగ్లీష్ ఆంగ్లం లోపల క్రేజీ అయిపోయి అందరూ మన యొక్క భాషనే పక్కకు తోయడం జరిగింది.
గురుకులంలో పెట్టినట్టు, గురుకులంలాగా గురుకులంలో
అంతా ఇది గురుకులం గురుకులాలను పెట్టించి మళ్ళీ అటువంటి పరిస్థితి మనం ప్రతి పాఠశాలలో గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి సంస్కృత భాషను కంపల్సరీగా మనం పెట్టించేటటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. మనం దానికి అన్ని రకాల శాయశక్తులు మనం అంతా కృషి చేద్దాం. అవసరమైతే ఉద్యమాలు కూడా చేయడానికి నేను చెప్తున్నాను. నేను ఎన్ని పాఠశాలలు అయినా తిరగలుగుతా, ఎంతమందికైనా విద్యార్థులకు కాదు ఉపాధ్యాయులకు అందరికీ కూడా మోటివేషన్ చేసేటటువంటి అవకాశాన్ని భగవంతుడు నాకు ఇస్తాడు. నేను తప్పకుండా దానికి ఆ యొక్క శాయశక్తులకు కృషి చేస్తానని చెప్పి హామీ ఇస్తూ, ఆ దిశగా తల్లిదండ్రులు తప్పనిసరిగా పిల్లలకు కట్టు బొట్టు అన్ని నేర్పాలి. దయచేసి మీరు కూడా ఏమనుకోవద్దు సార్, మనం కూడా ఇప్పుడు మీరు ఛానల్ నుంచి వచ్చిన మీరు కూడా ప్రచారకులకే మనం కూడా ఆదర్శంగా ఉండాలి. ఫస్ట్ మనం కూడా ఆదర్శంగా ఉండాలి. ఉంటేనే మనం బోధించింది ఎవరైనా కూడా ఆచరిస్తారు. మనం ఆదర్శంగా ఆచరణ ఉన్నప్పుడే నలుగురికి ఆదర్శంగా మనం ఆచరిస్తూ ఇతరులకు బోధించడానికి మనకు అర్హత వస్తుంది. ఆ రకంగా మనం పేరెంట్స్ ను మోటివేట్ చేసి పిల్లలకు చిన్నప్పటి నుంచే భగవద్గీత, రామాయణం, ఇతిహాసాలను, భాగవతాన్ని అన్నిటినీ అవపోసన పట్టే విధంగా రాత్రిపూట మనం పడుకుంటాం. పడుకునేటప్పుడు కనీసం 2 స్టోరీలు చెప్పండి, రాముని గురించి కానీ కృష్ణుని గురించి కానీ. ఎవరైనా లేదు మన పరిసరాల్లో ఎవరైతే ఇన్స్పైర్ ఉంటారో మంచి చిన్నపిల్లలు ఎవరైనా ఇది ఉంటే వాళ్ళ గురించి చెప్పండి. వాళ్ళ పీర్ గ్రూప్ ని వాళ్ళకి అట్లా డెవలప్ చేసుకుంటాం. ఇంకల్కేట్ చేస్తే తప్పనిసరిగా భారతదేశము మళ్ళీ విశ్వగురువుగా అవతరిస్తుంది అని చెప్పి నాకు ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉంది సార్. ఆ దిశగా మనం అందరం ప్రయత్నం చేద్దాం. మన పిల్లల్ని ఆ విధంగా మార్చేటటువంటి కనీసం మార్పు అనేది మన ఇంటి నుంచే ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ఇది ఎప్పటికైనా కూడా ఇప్పుడు కాకపోయినా ఇంకొక తరంలోనైనా మార్పు వస్తుంది, వచ్చి తీరుతుంది. ఈ భారతదేశం విశ్వగురువుగా మళ్ళీ మనం చూస్తామని చెప్పి నేను అప్పుడు అందరికీ ఆ వైపుగా ప్రయాణం చేయాలని, మీరు ఆ వైపుగా ఏమైనా మీ యొక్క సహాయ సహకారాలు ఉంటే కూడా అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై జ్ఞాన జగత్, జై పత్రిజీ, జై.
సారు చాలా అద్భుతంగా ఎంతో మంది స్టూడెంట్స్ కు విద్యా విధానం నేర్పి ఎంతో మంది యొక్క వాళ్ళ జీవితాలు మార్చినటువంటి వ్యక్తి కాబట్టి మరి నేటి సమాజానికి సంస్కృతం సంప్రదాయాల పద్ధతులు ఎలా ఉంటే బాగుంటుంది?
నా పేరు ఈ వీరారెడ్డి, ప్రగతి కాలనీ, మీర్పేట ఉంటాను సార్ నేను.
అయితే యుగాల నాటి చరిత్ర తీసుకున్నట్టయితే మనము పూర్వకాలంలో ప్రహ్లాదుడు తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే వారికి మంత్రోపదేశం చేయడం వలన ఆనాటి అతడు నవమాసాలు మోసినటువంటి వాళ్ళ తల్లి నుంచి అతడు వాడు ఏం చేస్తున్నాడంటే అన్ని రకాలైనటువంటి విద్యాబుద్ధులు తల్లి గర్భం నుంచి బయటపడక ముందుకే నేర్చుకోవడం అనేది జరిగింది. దానికి కారణం ఏంటంటే గురువు యొక్క మంత్రం యొక్క శక్తి, గురు ఉపదేశము, మంత్ర యొక్క శక్తి. తండ్రిని కూడా ఎదిరించి చివరకు ప్రహ్లాదుడు ఏ విధంగా విజయాన్ని సాధించిండో, దేవుడు లేడు లేడు, శ్రీహరి శ్రీహరి అంటే ఎక్కడ లేడు లేడు అంటే ఈ స్తంభంలోనే ఉండాడని చెప్పి స్తంభాన్ని చీల్చి ఆ నుంచి లక్ష్మీనరసింహస్వామి గారు ఉగ్రరూపంలో బయటికి రావడం జరిగింది. దాంతో మనం ఏంటంటే ఇక్కడ మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయము, మన యొక్క నాగరికత, సంస్కృతి, మన యొక్క ఇతిహాసాలు ఎంత గొప్పవి, వాటి లోపల ఎంత నిగూఢమైనటువంటి శక్తి ఉన్నదనే దాన్ని మనం ప్రస్ఫుటంగా ఈనాడు ఆచరణలోకి తీసుకురావాలి. దాన్ని తీసుకురావాలంటే కంపల్సరీ దాని యొక్క తల్లి భాష అయినటువంటి సంస్కృతాన్ని, వేద భాషను, సంస్కృతాన్ని, దేవనాగరి లిపిని మనం ప్రాథమిక దశలో, శైశవ దశ నుంచే విద్యార్థులకు పాఠశాలల్లో బోధించడం, అటువంటి పుస్తకాలను తయారు చేసి ఆ పిల్లలకు ఒక గురువులను ఆ విధంగా మనం శిక్షణ ఇచ్చి వారిని తయారు చేసి ఆ రకంగా పూర్వ ప్రాథమిక దశ నుంచి మనం ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ఆ వైపుగా విద్యార్థులు డెవలప్ కావడమే కాకుండా, అభివృద్ధి చెందడమే కాకుండా భవిష్యత్ తరాలకు ఎటువంటి రుగ్మతలు లేకుండా ఏ సమస్యలు వచ్చినా కూడా సాధకులుగా, అంటే వాళ్ళు సమస్యను సాధించుకునేటటువంటి పరిష్కార మార్గాలు కూడా ఆ యొక్క భాష ద్వారా మనకు లభ్యమవుతాయి. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని భావితరాలకు ప్రభుత్వం వారు ఇటువంటి అవకాశాలను కల్పించి మన యొక్క సమాజాన్ని తీర్చిదిద్దుతూ భారతదేశం యొక్క పూర్వవైభవాన్ని, నాగరికతను, సంస్కృతిని దాన్ని నిలుపుతారని చెప్పి ఆ వైపుగా మన పాఠశాలలు కూడా తప్పనిసరిగా అటువంటి పాఠ్యాంశాలను, అంటే కరికులాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రకంగా మన పరిపాలకులు వారు ముందడుగు వేసి దానికి తగినటువంటి అవకాశాలను, మౌలిక వసతులను, ఆర్థిక వనరులను కల్పించాలని చెప్పి ఈ యొక్క సమావేశం ద్వారా కోరుకోవడం జరుగుతుంది. ఆ వైపుగా మన యొక్క ప్రభుత్వాలు ప్రయత్నం చేసి తప్పనిసరిగా మన యొక్క నాగరికత సంస్కృతులను ప్రపంచ దేశాలలో ప్రతిబింబింపజేసేదిగా ఉండాలని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
చాలా సంతోషం సార్, చాలా చక్కగా అద్భుతంగా వివరించాడు. చాలా సంతోషం సార్.